నమస్తే, welcome to A N City News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు నియోజకవర్గంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఇల్లెందు ఏరియా సింగరేణి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తెలంగాణ పరుగు స్థానిక జగదంబ సెంటర్లో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం గిరిజన కొమ్ము, డోలు నృత్య కళాకారులతో పాటు సింగరేణి జనరల్ మేనేజర్ జాన్ ఆనంద్, సింగరేణి అధికారులు, కార్మిక నాయకులు నృత్యం చేసి పలువురిని అలరింపచేశారు. తెలంగాణ పరుగు జగదాంబ సెంటర్ నుంచి J K Singareni high school grounds వరకు సాగింది. గ్రౌండ్లో ఏర్పాటు చేసిన అమరవీరుల స్తూపానికి కాగడా వెలిగించి సింగరేణి అధికారులు తెలంగాణ అమరవీరులకు జోహార్లు అర్పించారు. అనంతరం జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇల్లెందు ఏరియా సింగరేణి జీఎం జాన్ ఆనంద్ మాట్లాడుతూ ఎన్నో త్యాగాలతో సాధించుకున్న తెలంగాణను కాపాడుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజలందరి మీద ఉందని అన్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇల్లెందులో తెలంగాణ పరుగు నిర్వహించటమే కాకుండా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ఉట్టిపడేలా కొమ్ము, డోలు నృత్యాలు ప్రదర్శనలు ఏర్పాటు చేశామని ఈ సందర్భంగా జీఎం పేర్కొన్నారు.
జోహార్ అని తెలియజేసేటటువంటి చక్కటి జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. ఈ రోజున వారు ఎంతగానో మరి చెమటలు కారుస్తూ కూడా ఈ యొక్క రన్లో వారు పాల్గొన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాం.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ రోజున జగదాంబ సెంటర్ నుండి, జేకే గ్రౌండ్ నుండి తెలంగాణ కల్చర్ ఫోక్ డ్యాన్స్తో పాటు ధూమ్ధామ్ కార్యక్రమం జరిగింది. దీంట్లో చాలా చక్కగా తెలంగాణ కల్చర్ మనం చేపట్టడం జరిగింది. యూనియన్ నాయకులు కాకుండా, అధికారులు కాకుండా, ఒక కామన్ ఒక కుటుంబం తరఫున మనం అన్నీ చేసి ఒక మంచి సాంప్రదాయం ప్రకారం చేయడం చాలా మంచిగా, నాకు మంచిగా అనిపించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.